నేను మూడు మతాల గురించి చెప్తానన్నాను. అలాగే క్రైస్తవ మతం గురించి చెప్పాను కొన్ని విషయాలు, అలాగే హిందూ మతం గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాను. మరి ఇక మూడో మతం ముస్లిమ్స్ మతం గురించి కొన్ని విషయాలు చెప్పాలి. అలాగే మరి మీ యొక్క సిద్ధాంతములో మరి నాకు నమస్కారం అంటే ఏమిటో తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఆగరి యొక్క దేవుని నామము బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. అదేవిధముగా మతంలోకి వెళ్ళే వెళ్ళే ముందు ఒక కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి నేను. అయితే ఒక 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 సందర్భంలో ఒక దుక్కున వర్క్ చేయవలసి వచ్చింది నేను. అయితే వర్క్ అంటే పని చేయవలసి వచ్చింది. అయితే అక్కడ నేను చదువుకోలేదు కాబట్టి నేను ఎవరైనా వర్క్ని అడిగినా సీపర్ పోస్టే ఇస్తామనేవారు. సీపర్ పోస్ట్కేమో కొంచెం ఎక్కువగా కనపడేదాన్ని నేను, ఎందుకంటే సీపర్ పోస్ట్ ఇస్తే చేసే విధంగా ఉండేదానిగా ఉండేదాన్ని కాదు. సరే, ఏదేమైనప్పటికీ నా చెల్లెల్ని బట్టి అక్కడ మంచి వర్క్ ఇచ్చి ఉన్నారు. అయితే అలా చే చేయుచుండే సమయంలో ఒక ఆమె నాతో పాటు ఒక ఆమె ఉండేది. ఆమెకి నాకు ఆ ఆ యొక్క పని ఇద్దరు కలిపి చేయవలసినటువంటి పని అది మేము చేయుచుండగా ఆమె సరదాగానే ఉండేది. అయితే ఆదివారం గడిచింది, సోమవారం అనుకుంటా నేను డ్యూటీకి వెళ్ళాను. అయితే ఇద్దరు వర్క్ చేస్తున్నటువంటి సమయంలో నా వైపు స్టిచ్చింగ్ వైపు పెట్టాలి, అవి అది స్కేల్తో మూడు అంగుళాలు కొలాలి. మూడు అంగుళాలు కొలిచేసాను. ఆమె వైపు ఫోల్డింగ్ చేసి వదిలేయాలి. నేను చెప్పాను ఫోల్డింగ్ అలా కాదండి అని. ఎందుకని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ఈవిడ అలా చేసేసింది అని చెప్తారని నేను నా వైపు కరెక్ట్గానే పెట్టాను. ఆవిడ వైపు ఫోల్డింగ్ సరిగ్గా లేదు. ఫోల్డింగ్ అంటే అదే మడత సరిగ్గా లేదండి. మడత సరిగ్గా లేకపోతే నేను అన్నాను, ఏంటి ఫోల్డింగ్ సరిగ్గా లేదు కదా అన్నాను. అంతే ఆవిడ సడన్గా పైకి లేచిపోయి, మేమిద్దరం కూర్చుని చేసేటువంటి వర్క్ అది, పైకి లేచిపోయి ఆమె ఏమంటుందంటే ఒక ఆ చెప్పు అయితే ఆమె తొడుక్కున్నటువంటి జోడు కుడి చేత్తో పట్టుకోలేదు కానీ ఎడమ చేత్తో ఆ మడమ వైపు పట్టుకుని ఆ ప్ర అది ఎందుకంటే ఒక రౌండ్ అప్ అండి అది అది ఒక హాలు లాంటిది. కొన్ని మిషన్లో రకరకాల మిషన్లు ఉంటాయి. అలాగే ఒక్కొక్క మిషన్ దగ్గర ఇద్దరేసి ముగ్గురేసి ఆ పని చేస్తూ ఉండేవారు, లేడీసు బాయ్స్ కూడాని. అలా వర్క్ చేస్తున్నటువంటి సమయంలో నేనేమో ఇటువైపుకు తిరిగి ఉన్నానండి, తూర్పు వైపుకి. ఆమె ఎడమ వైపుకి తిరిగింది, పరమటి వైపు తిరిగి ఉన్నదండి. అయితే తూర్పు పరమటి తూర్పుగానే చేస్తున్నారు పని అందరూని. ఆ చేసేటువంటి సమయంలో వాళ్ళ వైపు చూసి నా మీద చెప్పు చూపిస్తుంది. అయితే ఏంటి ఇంతగా పైకి లేచి చెప్పు చూపిస్తుంది, ఆ నవ్వుతూ ఇలా ఇలా ఆడిస్తుంది, నా వంక చూసి నవ్వుతూ ఆడిస్తుంది. వాళ్ళంక ఏదో సీరియస్గా చూస్తుంది, ఎందుకంటే ఏదో నన్ను తిట్టినట్లుగా. అయితే నేను ఒక్క నిమిషం ఆగాను, ఎందుకంటే ఆమె నాకు వయసు అప్పుడు ఇరవై సంవత్సరాలు ఉంటాయి, ఆమె వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అయినా అప్పటికే నేను ఆమె సిచ్యువేషన్ నాకు కలిసి ఉండేదాన్ని కాబట్టి అర్థమయ్యేది. అదే విధముగా ఏంటి అని చెప్పి నేను కూడా సడన్గా పైకి లేచాను. చెప్పు తీయలేదు కానీ ఆమెకి అప్పుడు ఇరవై రూపాయల చెప్పులు, నాకు అప్పుల్లోనే వంద రూపాయలు, నేను ఎప్పుడు కంపెనీ చెప్పులు కొనుక్కునేదాన్ని. నేను లేచాను కానీ ఒకటే నాకు అప్పటికే నేను ఆదివారం చర్చికి వెళ్ళాను కాబట్టి నా ఆత్మీయ తండ్రి చెప్పినటువంటి ప్రసంగాలు, వాక్యము ఇంకా నా పరిశుద్ధాత్మ నన్ను ఇంకా విడిచిపోలేదు, ఇంకా నా నా ముందు మెదులుతూనే ఉంది. నా యొక్క కుటుంబముతో నేను ఆ మందిరంలో ఉండడం అది నాకు కనిపిస్తుంది. నా తల్లి, నా అక్క చెల్లెళ్ళు అందరూ నా ముందు నాకు కనిపిస్తున్నారు. అయితే చెప్పు అంక చూస్తున్నాను కానీ నేను చెప్పు తీసి తనని కొట్ట కొట్టగలదును, ఎందుకంటే తన చెప్పు కంటే నా చెప్పు ఇంకా గట్టిగా తగులుతుంది, తనను చాలా గట్టిగా కొట్టగలదును. తర్వాత ఏమైనా అవునేమో, కానీ నేను అలా కొట్టలేదు, నేనేం మాట్లాడలేదు. వాళ్ళందరూ కూడా ఆమె వైపు చూస్తున్నారు, నా వైపు చూస్తున్నారు. నేనేంటనేది నాకు కనిపించకపోయినా నేను గమనిస్తున్నాను. చెప్పు తీసింది. అయితే నేనేమీ అనలేదు. వారికి జనానికి అది ఏమైందంటే చేతగాని తన నేను చేతగానితనంగా కనిపించవచ్చు, కానీ నేను అప్పటికే మత్తయి ఐదో అధ్యాయము నా హృదయంలో బాగా పట్టింది. అందుకని బట్టి నేను ఆమెను ఏమి అనలేదు. ద్వేషం కానీ కోపం కానీ ఆవిడకి అప్పుడు కాదు ఇప్పటికి కూడా నాకు ఆవిడ మీద ఏమీ లేదు. అలాగే మరి కతిమాది వచ్చే యొక్క దాంట్లో మనం తెలుసుకుందాం.